హలో అండి అందరికీ నమస్కారం మన శ్రీదేవి గిరిధర్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి ఈరోజు రీడింగ్ మనము ఏంజల్స్ని అడుగుదాము మెసేజ్ ఎలాంటి మెసేజ్ ఇస్తారు ఏంజల్స్ సో మనకు మన చుట్టూ ఉండే ఏంజల్స్ని అడిగితే వాళ్ళు కరెక్ట్గా మనకి రీడింగ్ అనేది పంపి చెప్తారండి మెసేజ్ అనేది పంపిస్తారు సో ఏంజల్స్ రీడింగ్ అడుగుదాం మనం ఈరోజు సో ఎవరికి రీడింగ్ ఎవరికి ఈ రీడింగ్ కనెక్ట్ అవుతుంది ఎవరి ఎనర్జీస్కి కనెక్ట్ అవుతాయి అనేది ఇప్పుడు చూద్దాము ఎటువంటి మెసేజ్ ఇస్తారు అనేది చూద్దామండి ఒక్కసారి మీ మనసులో మీ డేట్ ఆఫ్ బర్త్ మీ నేమ్ అనుకొని కళ్ళు మూసుకొని ఈ రీడింగ్ మీకు మీకు సరిపోతుందా లేదా అనేది మీరు చూసుకోండి ఓకేనా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి ఇంకా మొదటిసారి చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని వీడియోని షేర్ చేయండి మొదటిసారి చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను పంపించేవన్నీ కూడా వస్తూ ఉంటాయి నోటిఫికేషన్స్ ఓకేనా అలాగే నేను స్క్రీన్ మీద పెడతాను డిస్క్రిప్షన్లో పెడతాను పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకునే వాళ్ళు హాయ్ మేడం పర్సనల్ రీడింగ్ అని మీరు మెసేజ్ పెట్టండి నేను మీకు డీటెయిల్స్ అన్నీ పంపిస్తాను తర్వాత మీరు పే చేయాల్సింది దేనికి పే చేయాలి అనేది నేను చెప్తాను ఆ నెంబర్ ప్రొఫైల్ పిక్లోనే మీకు స్కానర్ ఉంటుందండి దాంట్లో స్కాన్ చేసి పంపించవచ్చు ఓకేనా ఇక మనము రీడింగ్లోకి చూద్దాం రీడింగ్లోకి వెళ్దాము చూద్దాం రీడింగ్ ఎటువంటి మెసేజ్ ఇస్తారు ఏంజల్స్ అనేవి ఇప్పుడు చూద్దామండి సో యూనివర్స్ ప్లీజ్ గివ్ మంచి రిజల్ట్ మంచి మెసేజ్ పంపించు ప్లీజ్ యూనివర్స్ మంచి మెసేజ్నే మన సబ్స్క్రైబర్స్కి మన వ్యూవర్స్కి పంపించు గివ్ గుడ్ రిజల్ట్ గుడ్ మెసేజ్ ఓకే ఫస్ట్ సో కింగ్ ఆఫ్ ఫైర్ కింగ్ ఆఫ్ ఫైర్ వచ్చిందండి మోటివేషనల్ ఐడియలిస్టిక్ ఐడియలిస్టిక్ యాంబిషియస్ చెరిస్ చెరిస్మాటిక్ సో కింగ్ ఆఫ్ ఫైర్ వచ్చింది చాలా మంచి కార్డు మంచి అంటే మీరు ఎలా ఉంటుందంటే మీ లైఫ్ మోటివేషనల్గా ఉంటుంది తర్వాత ఐడియలిస్టిక్గా ఉంటుంది ఆంబిషియస్గా అంటే మీరు ఏదో ఒక తపన ఉంటుందండి ఏదన్నా సాధించాలి ఏమైనా చెయ్యాలి ఏదో ఒకటి నేను ఒక లైఫ్లో గోల్ మంచిగా సాధించాలి మంచి టాప్ లెవెల్కి రావాలి అనే ఒక యాంబిషన్ అనేది ఉంటుంది మీకు ఒక వెలుగు ఒకటి చరిష్మా చరిష్మాటిక్ చరిష్మాటిక్గా ఉంటారంటే ఒక ఏమంటారు ఉత్సాహంగా ఎంతోజియాస్టిక్గా ఉంటారు ఉత్సాహంగా ఉంటారు నేను చేయాలి యాక్టివ్గా ఉంటారు నేను ఇది చేయాలి అది చేయాలి నేను అట్లా సాధించాలి ఇట్లా సాధించాలి నేను టాప్ లెవెల్ రావాలి ఇట్లా ఆ గోల్ అనేది మీకు ఉంటుంది చాలా ఉంటుంది సో ఫోకస్ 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 కమ్యూనికేట్ విత్ విజన్ అండ్ బీఏ లీడర్ అడ్వైస్ ఫ్రమ్ సమ్ వన్ క్రియేటివ్ సో చూడండి మీరు ఫోకస్ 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 అన్నింటి మీద ఫోకస్ ఉంటుంది మీకు ఫోకస్ చేస్తూనే ఉంటారు అన్నింటి మీద యాక్టివ్గా ఉంటారు మీకు ఇష్టమైన వాళ్ళు మీరు ఎవరో ఒకరు వస్తారండి మీ దగ్గరికి వచ్చి మీరు వాళ్ళు వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు అడ్వైజ్ ఇస్తారు నువ్వు ఇలా ఉండు అలా చేయి అని మీకు అడ్వైజ్ ఇస్తారు ఒకరు అనేది ఎవరు తెలియదు కానీ మీ దగ్గరకు వచ్చి మీరు ఎలా లైఫ్లో గోల్ రీచ్ కావాలి మీరు ఎలా సక్సెస్ కావాలి అనేది వాళ్ళు వచ్చి మీకు తెలియచేస్తారు అట్లా ఉంటుంది మీ లైఫ్ అంటే బాగుంటుంది మంచిగా ఉంటుంది మంచిగా ఆలోచిస్తారు మంచిగా ఏదైనా కూడా చేయాలి అని అనుకుంటారు సో ఫోకస్ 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 అని అంటారు అంటే అంటే ఫోకస్ చేస్తారు అన్నింటి మీద ఫోకస్ చేస్తారు మీరు కమ్యూనికేట్ విత్ విజన్ మీరు ఏదానైనా దాని గురించి ఆలోచించి ఒక ఊహలాగా ఊహించుకొని ఎలా చేయాలి నేను ఎలా ప్రొసీడ్ కావాలి ఎలా దీన్ని సాధించాలి టాప్ లెవెల్కి రావాలంటే ఎలాంటి స్టెప్స్ వేస్తే నేను ముందుకు వెళ్ళగలుగుతాను అనే థింకింగ్తో ఉంటారు ఆ ఫోకస్లోనే ఉంటారు సో మీకు సక్సెస్ అనేది త్వరలోనే ఉందండి మీరు మీరు అనుకునేదానికి సక్సెస్ అనేది త్వరలో లోనే వస్తుంది మీకు అంత మంచిగా ఒక లీడర్గా ఎదుగుతారు అండ్ ఏ లీడర్ లీడర్గా ఉండేటట్టు మీరు మీకు అడ్వైజ్ ఇస్తారు మీకు ఒకరు వచ్చి మీకు మీ లైఫ్లోకి ఒకరు వస్తారు వచ్చి మీరు లీడర్గా ఉండడానికి ఏమేమి అవసరం అవుతాయి అనేది మీకు అడ్వైజెస్ ఇస్తారండి అలాంటి పర్సన్ వస్తారు మీ లైఫ్లోకి మీరు టాప్లో ఉంటారు ఓకేనా నెక్స్ట్ చూద్దామా కార్డు సో త్రీ ఆఫ్ ఎయిర్ వచ్చింది త్రీ ఆఫ్ ఎయిర్ అంటే గ్రేట్ గ్రేట్ సాడ్నెస్ అంట టేక్ టైమ్ టు హీల్ ద నీడ్ ఆఫ్ నీడ్ టు ఫర్ గివ్ యువర్ సెల్ఫ్ ఆఫ్ అదర్స్ సో ఒక్కొక్కసారి అంటే ఇది ముందు కావచ్చండి ముందు ఇది పాస్ట్లో ఉండొచ్చు ఇది పాస్ట్ ప్రజెంట్ కాదు పాస్ట్లో మీరు చాలా బాధ పడింటారండి చాలా బాధపడింటారు అవమానాలు ఎదుర్కొని ఉంటారు సో ఆ అవమానాలు ఆ బాధలు పడిన తర్వాతనే ఎవరికైనా ఒక రకమైన అగ్రెసివ్నెస్ వస్తుంది ఒక పౌరుషం వస్తుంది నేను అవమానపడినాను కాబట్టి జీవితంలో ఇంకా అవమానపడకూడదు ఇంకా టాప్ లెవెల్కి రావాలి నేను చాలా మంచిగా కష్టపడైనా సరే నేను ఎంత కష్టపడైనా సరే టాప్ లెవెల్కి చేరుకోవాలి నా నేను ఒక మంచి పొజిషన్కి రావాలి అనేది ఎప్పటికైనా మనము మనం ఒకరు టాప్ పొజిషన్కి వచ్చినారు అనంటే వాళ్ళు జీవితంలో చాలా కష్టాలు పడి ఉంటారు జీవితంలో చాలా బాధలు పడింటారు అప్పుడే వాళ్ళకి విలువ అనేది తెలుస్తుంది జీవితం విలువ తెలుస్తుంది మనుషుల విలువ తెలుస్తుంది మనుషులు ఎలాంటి సిచ్యుయేషన్స్ ఎదుర్కొన్నారో వాళ్ళకే తెలుస్తుంది అలాంటి సిచ్యుయేషన్ నుంచి బయటపడి ఒక టాప్ లెవెల్కి నేను రావాలి అని అనుకొని వాళ్ళు ఆ కసి అనేది ఉంటుంది వాళ్ళకు ఆ కసిలో సాధించాలి అనే పట్టుదల ఉంటుంది సో మీరు చాలా బాధపడినారు గ్రేట్ సాడ్నెస్ వచ్చింది మీకు ఏదో చాలా మనసుకు చాలా బాధ అయిందండి సో ఆ టైము మీరు ఒక కొన్నాళ్ళు అందరికీ దూరంగా ఉండిపోయి ఉంటారు అందరికీ దూరంగా ఉండిపోయి ఎవ్వరికీ ఫేస్ చూపించకుండా ఎవరితోనూ ఎక్కువ మాట్లాడకుండా ఒంటరిగా ఉండేసి రూమ్లో వెళ్ళి వాకులు వేసుకొని ఒంటరిగా ఉండడం కానీ లేకపోతే ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి ఉండడం కానీ ఎవరితోనూ మాట్లాడకుండా మీరే ఎక్కడైనా అలోన్గా కూర్చొని ఉండిపోవడం కానీ అట్లా చేసి ఒక కొన్నాళ్ళు మీ మైండ్ని మీరు హీల్ చేసుకునేదానికని వెళ్ళిపోయి ఉంటారు సో అలాంటి టైంని మీరు అనుభవించినారు అలాంటి పరిస్థితిని మీరు అనుభవించినారు కాబట్టి మీకు ఒక పర్సన్ వచ్చి అడ్వైజ్ ఇస్తారు అని చెప్పాను కదా ఆ టైంలోనే మీకు ఒక పర్సన్ వచ్చి మీరు హీల్ అయ్యేదానికి మీ మనస్సుకి స్వాంతనకు కలగడానికి మీ మనస్సు శాంతపరచడానికి ఒక పర్సన్ వచ్చి మిమ్మల్ని మంచిగా చూసుకొని ఎటువంటి కష్టము రాదు ఇంకా నువ్వు ఇంత కష్టం వచ్చింది కాబట్టి తర్వాత తర్వాత ఇంకా భగవంతుడు నీకు సుఖాలు ఇస్తారు అని చెప్పి మీ మనసుని హీల్ చేస్తారు హీల్ చేసి తర్వాత మీకు మంచి లైఫ్ వచ్చేదానికి దోహదం చేసేదానికి హెల్ప్ చేస్తారు సో ద నీడ్ టు ఫర్ యువర్ సెల్ఫ్ ఆర్ అదర్స్ సో ఇవన్నీ ముందు జరిగిండే అవమానాలు అవన్నీ ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి చ పోతే పోనిలే మనం వాళ్ళు చేసినట్టు మనం చేస్తామా అనేసి ఒక్కొక్కసారి క్షమించేస్తాం వాళ్ళని అది కూడా మంచి మంచి మనసు పెద్ద మనసు అది క్షమించేయడం కూడా అది కూడా అవసరమే ఇప్పుడు వాళ్ళు ఉన్నట్టు మనం ఉండలేము వాళ్ళు వాళ్ళు మనల్ని అవమానపరిచినారని మనము వాళ్ళతో సమానమైపోతే మనం మనకు వాళ్ళకు తేడా ఉండదు అని ఒక్కొక్కసారి మీకు థింకింగ్ వచ్చేస్తుంది ఒక్కొక్కసారి విడిచిపెట్టేస్తారు ఒక్కొక్కసారి వాళ్ళని అవమానపరచకుండా వాళ్ళ ముందే నేను గెలిచి పై లెవెల్కి హై లెవెల్కి వచ్చి చూపించాలి అనే పట్టుదల అనేది పెరుగుతుంది సో అలాంటి సిచ్యుయేషన్లో ఉంటారు మీరు నెక్స్ట్ కార్డ్ చూద్దాం టెన్ ఆఫ్ ఇయర్ అన్నీ మీకు ఎయిర్ ఎయిర్ వస్తుందండి ఎయిర్ ఫైర్ వస్తుంది సో టెన్ ఆఫ్ ఎయిర్ అని వచ్చింది సో ఇది ఇంకా డిఫికల్ట్ సె సిచ్యుయేషన్ ఎండ్ అయిపోతుందండి మీకు టెన్ ఆఫ్ ఎ చూడండి ఇక్కడ డిఫికల్ట్ అక్కడ అంత బాధలు పడినారు ఇక్కడ మీరు పడిండే బాధలు కష్టాలకి ముగింపు వచ్చేసింది ద ఎండ్ ఆఫ్ ఎ డిఫికల్ట్ సిచ్యుయేషన్ ఎంబ్రేస్ ద చేంజ్ అండ్ ఎక్స్పెక్ట్ థింగ్స్ టు గెట్ బెటర్ నౌ టు గెట్ బెటర్ నౌ రికవరింగ్ ఫ్రమ్ అన్ అడిక్షన్ సో మీకు మీ కష్టాలకి మీరు పడి పడి బాధలకి అన్నిటికీ కూడా ముగింపు అనేది వచ్చేసిందండి మీరు బాధపడాల్సిన అవసరం లేదు ఇంకా అది అయిన తర్వాతనే మీకు అంత మంచి ఫస్ట్ కార్డ్ వచ్చింది కదా కింగ్ లాగా వచ్చి కింగ్ ఆఫ్ ఫైర్ అని సో టాప్ లెవెల్కి వచ్చేదానికి మీరు ట్రై చేస్తున్నారు టాప్ లెవెల్కి వస్తారు మీకు అట్లాంటి లైఫ్ అనేది వస్తుంది సో మీరు ముగింపు వచ్చేసింది మీ బాధలకి కష్టాలకి ముగింపు వచ్చేసిందని ఏంజల్స్ మీకు తెలియచేస్తున్నారండి దీనికి టైం లిమిట్ అనేది లేదు మీరు ఎప్పుడు చూస్తే అప్పుడు మీకు మీ దగ్గరకు వచ్చేసినట్టు ఈ వీడియో ఎప్పుడు మీ దగ్గరకు వస్తుందో అప్పటి నుంచి మీకు ఇది వర్తిస్తుందండి ఈ వీడియో అనేది ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది సో మీరు పడిన కష్టాలకి బాధలకి అన్నిటికీ కూడా ముగింపు వచ్చేస్తుందండి మీకు సంతోషమైన లైఫ్ అనేది రాబోతుంది మీరు చాలా మంచి లైఫ్ని ఆనందకరమైన లైఫ్ని అందుకోబోతున్నారు అట్లాంటి లైఫ్ వస్తుంది అని చెప్తున్నారు ఇన్నాళ్ళు చాలా బాధలు పడినాడు బర్డన్స్ ఎక్కువ ఉంటాయి బాధ్యతలు ఎక్కువ ఉంటాయి రెస్పాన్సిబిలిటీస్ సమస్యలు ఏదో ఒకదానికి సమస్య బాధ అన్ని ఉంటాయి అన్నిటికీ కూడా ముగింపు అనేది భగవంతుడు పలుకుతున్నాడు ఇప్పుడు ఆ ముగింపు వచ్చేస్తుంది ఇక్కడ నుంచి ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతున్నాయి మీ మీకు మంచి ఆనందమైన ఆనందకరమైన రోజులు రాబోతున్నాయండి ఆనందమైన జీవితం గడపబోతున్నారు సో అంటే అన్నిట్లోనూ మీరు ఎక్స్పెక్ట్ చేసిన థింగ్స్ అన్నిటి కూడా జరుగుతాయి ఆ చేంజ్ అనేది రాబోతుంది మీ లైఫ్లో బెటర్ లైఫ్ అనేది మీ జీవితంలో బెటర్ లైఫ్ అనేది రాబోతుంది సో హ్యాపీనెస్ రాబోతుంది చూడు చూడండి ఇక్కడ అండ్ ఎక్స్పెక్ట్ థింగ్స్ టు గెట్ బెటర్ నౌ అప్పుడు మీరు ఏవైతే ఎక్స్పెక్ట్ చేసి ఉంటారో వాటికంటే మంచి బెటర్ వే వస్తాయి మీ దగ్గరికి రికవరింగ్ ఫ్రమ్ అన్ అడిక్షన్ మీరు ఏ దానికైతే బాధపడుతూ అడిక్షన్ అయిపోయి ఉంటారు అంటే బాధలు కష్టాలు వాటికి అలవాటు ఉంటారో వాటి నుంచి రికవరీ అనేది వస్తుంది రికవర్ అయిపోతారు మీరు చాలా బాగా మీకు హీల్ అయిపోతుంది మనసు కూడా హ్యాపీనెస్ అనేది వస్తుంది ఓకేనా నెక్స్ట్ కార్డ్ చూద్దాం లాస్ట్ కార్డు ఓ సిక్స్ ఆఫ్ ఎయిర్ ఇది కూడా సిక్స్ ఆఫ్ ఎయిర్ అని వచ్చిందండి అంటే సిక్స్ ఆఫ్ ఎయిర్ కూడా మంచిదే సిక్స్ నెంబర్ మంచిది సో సో థింగ్స్ ఆర్ లుకింగ్ అప్ ద ఎండ్ ఆఫ్ డిఫికల్ట్ సిచ్యుయేషన్ టేకింగ్ ఇయర్ ట్రిప్ చూడండి ఇది కూడా సేమ్ అదే వచ్చేసింది సో సిక్స్ ఆఫ్ ఇయర్ మీరు పడిన కష్టాలకి బాధలకి కన్నీళ్ళకి అన్నిటికీ ముగింపండి థింగ్స్ ఆర్ లుకింగ్ అప్ మీకు మీరు తలెత్తుకొని చూసేంత మంచి టైం వస్తుందండి థింగ్స్ ఆర్ లుకింగ్ అప్ ద ఎండ్ ఆఫ్ ద ఎండ్ ఆఫ్ ఇయర్ డిఫికల్ట్ సిచువేషన్ టేకింగ్ ఏ ట్రిప్ మీరు డిఫికల్ట్ సిచ్యుయేషన్ అనేది ఎండ్ అయిపోతుంది కాబట్టి హాయిగా ప్లెజెంట్గా కొన్ని రోజులు ట్రిప్ వేయండి మనసు ప్రశాంతంగా పెట్టుకోండి హ్యాపీ లైఫ్ గడపండి హ్యాపీగా ట్రిప్కి వెళ్ళండి చాలా మంచిగా లైఫ్ని ఎంజాయ్ చేయండి ఇక్కడ చూడండి ఎంత మంచి లైటింగ్ అంటే గ్లో వచ్చేస్తుంది మీ లైఫ్లోకి చాలా బాగుంటుంది మీ లైఫ్ ఇప్పటి నుంచి మీకు చాలా హ్యాపీనెస్ వస్తుంది మీరు అనుకుండే అనుకునే స్థాయికి వస్తారు మీరు అనుకునే స్థాయికి చేరుకుంటారు లైఫ్లో పడిన కష్టాలన్నీ కూడా మర్చిపోతారు మర్చిపోయేంత సంతోషం వస్తుంది మీకు మీరు ఏదైనా కూడా ఎవరైనా కూడా ఎన్ని కష్టాలు పడినా ఒక్కసారి ఎన్ని కష్టాలు పడినా ఒక్కసారి సంతోషం అనేది వచ్చిందంటే ఆ పడిన కష్టాలన్నీ మర్చిపోతారు భగవంతుడు ఇప్పటికైనా నాకు సంతోషాన్ని ఇచ్చినాడు భగవంతుడు ఇప్పటికైనా నాకు సుఖాన్ని ఇచ్చినాడు ఆనందాన్ని ఇచ్చినాడు సరే నేను చేసుకుండే ఏమైనా కొన్ని కొన్ని పాపాలకి కర్మలకి అనుభవించినాను అనే ఒక స్పోర్టివ్నెస్ అనేది ఉండాలండి ఎప్పుడు నెగిటివ్గా థింక్ చేయకూడదు చేయకూడదు ఎప్పుడు నెగిటివ్గా థింక్ చేయకూడదు నాకెప్పుడు ఇంతే నేను ఎప్పుడు ఇలాగనే ఉంటాను నాకెందుకు భగవంతుడు ఇట్లనే చేస్తాడు అని అంటే భగవంతుడికి కూడా ఆయన కూడా మార్చలేడు ఇంకా ఆ లైఫ్ని సో లేదు నేను హ్యాపీ లైఫ్ నాకు ఇస్తాడు భగవంతుడు ఎప్పుడు చిరునవ్వుని తొలగించద్దండి మీ మైండ్లో నుంచి మీ ముఖంలో నుంచి చిరునవ్వుతో మాట్లాడండి చిరునవ్వుతో ఎవరినైనా పలకరించండి చిరునవ్వుతో నవ్వుతూ మాట్లాడేదానికి సీరియస్గా ఫేస్ పెట్టి మాట్లాడేదానికి చాలా తేడా ఉంటుంది నవ్వుతూ మాట్లాడిస్తే ఎవరికైనా కూడా ఆనందం అవుతుంది మనసుకి అబ్బా ఎంత బాగా మాట్లాడతారు నవ్వుతూ మాట్లాడతారు అని అదే సీరియస్గా మట మాట్లాడుతూ ఏమి ఏమి ఏం బాగున్నారా అని అనే దానికి అనేదానికి ఎలా ఉంటుంది తేడా అలాగనే ఎప్పుడు కూడా మీరు పాజిటివిటీనే మీ చుట్టూ ఉండేటట్టు చూసుకోండి నెగిటివిటీ ఉండకూడదు మీరు ఎప్పుడు పాజిటివ్గా ఉన్నారంటే మీ చుట్టూ పాజిటివి పాజిటివిటీ చుట్టుకోవని ఉంటుంది మీరు నెగిటివ్గా ఉంటే మీ చుట్టూ నెగిటివే నెగిటివిటీనే ఉంటుంది కాబట్టి పాజిటివ్గా థింక్ చేయండి పాజిటివ్గానే ఆలోచించండి మీ దగ్గరికి మంచి టైం వస్తుంది వస్తుంది వచ్చింది నాకు లైఫ్ వచ్చింది మంచి లైఫ్ వచ్చింది వస్తుంది నేను చాలా పాజిటివ్గా ఉన్నాను అనే థింక్ చేయండి ఓకేనా మీకు మీ బాధలకి కష్టాలకి ఎండ్ ఎండింగ్ అనేది వస్తుంది సో చాలా మంచి లైఫ్ మీకు ముందు ఉంది చాలా మంచి లైఫ్ ముందు ముందు ఉంది ఓకేనా ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్సు సిక్స్ సిక్స్ డబల్ సిక్స్ అని క్లైమ్ చేయండి ఓకేనా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి థ్యాంక్ యూ